సోషల్ మీడియాలో ఎమ్మెల్యేల సమావేశంపై ప్రచారం జరుగుతున్న తీరును ఖండిస్తూ ఎమ్మెల్యే Naini Rajender Reddy స్పందించారు. అవసరం లేకుండా కొన్ని దొంగ యూట్యూబ్ ఛానల్స్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయని ఆయన విమర్శించారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఇంటికి నేను వెళ్ళినట్టు అసత్య ప్రచారం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు వ్యతిరేకంగా ఉన్నట్లు నిరాధారంగా ఫోటోలు ప్రచురించిన తీరును ఖండిస్తున్నానని Naini Rajender Reddy తెలిపారు. అంతేకాకుండా దీని వెనుక ఉన్న వారిని తప్పకుండా శిక్షించాలి. కొందరు అక్రమ సంపాదనతో యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ప్రభుత్వంపై విషం చల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. కోడిగుడ్డుపై ఈకలు పీకే చర్యలను మానుకోవాలని ఆయన హితవు పలికారు. సహచర ఎమ్మెల్యేలు కలుసుకోవడంలో తప్పేముంది? వారు ఏదైనా బీఆర్ఎస్, బీజేపీ నేతల ఇంటికి వెళ్లారా? దీన్ని భూతద్దంలో పెట్టి చూపే ప్రయత్నాలు ఆపాలని Naini Rajender Reddy వ్యాఖ్యానించారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించి కుట్రపూరితంగా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారికి లేఖ రాశానని, నిరాధారంగా వార్తలు ప్రచురించిన యూట్యూబ్ ఛానల్స్ పై కోర్టులో పరువు నష్టం దావాలు వేశామని ఎమ్మెల్యే Naini Rajender Reddy వెల్లడించారు.
ఈరోజు ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ కొన్ని ఫాల్స్ యూట్యూబ్ ఛానల్స్ వాంటెడ్లీ కొన్ని కోట్ల రూపాయలు పెట్టి మెయింటైన్ చేస్తున్నారు. వీటిని దీని వెనుక ఉన్న మాఫియా గవర్నమెంట్ మీద చెడుని మంచి, మంచిని చెడు చిత్కరించుకుంటూ నిన్న అనిరుద్ రెడ్డి గారి ప్రోగ్రాంకు నేను పోయినా అని నా ఫోటో పెట్టి దాన్ని ఏదో గవర్నమెంట్ వ్యతిరేకంగా ఒక పన్నాగం పండుతున్నట్టు, ఇంకేదో చేస్తున్నట్టు, వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా చేస్తున్నారని చెప్పి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళల్లో డైరెక్ట్ ఫోటోలు నా పర్మిషన్ లేకుండా పెట్టి చేయటం అనేది, దాని మీద దాని వెనుకున్న నేరస్తులు ఎవరు, దాని వెనుక ఏ పార్టీలు ఉన్నాయి, కోట్ల రూపాయలు గతంలో దోచుకున్న డబ్బుని కోట్ల రూపాయలు వీళ్ళకి జీతాల రూపకంగా ఇచ్చుకుంటూ వీళ్ళని మెయింటైన్ చేస్తున్నారు. అవి మేము పోయినామా చూపించండి, ఏదైనా ఫోటో ఉంటే చూపించండి, రాజకీయ జీవితం వదిలిపెడతా అడిగి పోయినట్టయితే. అయినా పోయిన వాళ్ళు ఏమైనా టీఆర్ఎస్ ఇంటికి పోయినా లేకపోతే బీజేపీ ఇంటికి పోయినా, పోతే ఏమైనా పోతే నలుగురు పోవచ్చు, ఎవరైనా పోతే కూడా దానికి ఎవరికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇంటికి పిలిస్తే భోజనానికి పోతారు, లేకపోతే ఇంకా చర్చించుకోవడానికి పోతారు. దాంట్లో ఏదో భూతద్దాలు కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు వేరే పనులు లేవా? భూతద్దాలు దాన్ని భూతద్దాలు పెట్టి చూస్తున్నారు దాన్ని. ఒకడు మంత్రి మీద అంటాడు, ఒకడు ముఖ్యమంత్రి వ్యతిరేకంగా అంటాడు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాడు దుకాణం పెట్టుకొని మాట్లాడుకుంటున్నారా? మీ పాపులారిటీ గురించి మీరు కనుక చేసుకొని మా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే నేను తప్పకుండా వీటి మీద డిఫమేషన్ సూట్ వేస్తున్నా. ముఖ్యమంత్రి గారు కూడా వీటి మీద ఎంక్వైరీ చేసి దీని వెనుక ఉన్న దోషుల వల్ల బయటికి తీయాలని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ దీని మీద సీఎం గారు కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి వారిని యాక్షన్ తీసుకోవాలని చెప్తూ నేను కోర్టుకు కూడా వీటి మీద డిఫమేషన్ సూట్ చేస్తూ కోర్టుకు కూడా గుస్తున్నా వీళ్ళని. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, వీటికి తగిన ఇది కనుక బుద్ధి చెప్పకపోతే దాన్ని వీళ్ళ తిరిగిన అందరు కూడా ఉంటారు అనుకుంటున్నారేమో.